హాయ్, హలో, అందరికి నమస్తే. Welcome back my channel. ఈరోజైతే మరి ఒక ఇండిపెండెంట్ హౌస్ అయితే సేల్కి అయితే తీసుకొచ్చానండి. ఈ ఇల్లు అన్ని రకాల వసతులు కలిగినటువంటి హౌస్, అదేవిధంగా సౌత్ ఫేస్ కలిగినటువంటి హౌస్ అండి. మీరు నంద్యాల రూట్కి దగ్గట్లో, అదేవిధంగా నంద్యాల చెక్ పోస్ట్కి దగ్గట్లో ఒక హౌస్ కొనాలనుకునే వాళ్ళైతే ఇల్లు అయితే ఖచ్చితంగా మీకు నచ్చుతుందండి. ఎందుకంటే ఈ ఇల్లు మంచి క్వాలిటీతో, అదేవిధంగా మంచి కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది బిల్డర్ గారు. అదేవిధంగా ఈ ఇల్లు వచ్చేసి మీకు అమ్మ హాస్పిటల్ నుంచి స్ట్రైట్ రోడ్లో FCI colony అయితే ఉంటుందండి. అక్కడైతే ఇల్లు లొకేటెడ్ అయి ఉంటుంది. అదేవిధంగా చుట్టూ లేపాక్షి, అదేవిధంగా పార్థసారథి నగర్లు కూడా ఉంటున్నాయి. అదేవిధంగా మంచి డీసెంట్ ఏరియా, 60 ఫీట్ రోడ్స్, అదేవిధంగా 100 ఫీట్స్ రోడ్డుకి అయితే దగ్గరలో ఉంటుంది. అదేవిధంగా ఈ ఇంటి ముందర కూడా మీకు 33 ఫీట్ రోడ్ అయితే ఉంటుందండి. రోడ్స్ అయితే చాలా విశాలమైన రోడ్స్. అదేవిధంగా ఈ ఇల్లు మీకు కావాలనుకుంటే మీకు మీ బడ్జెట్ 60 to 65 lakhs అయితే విత్ కబోర్డ్స్తో మాత్రం ఇల్లు అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. ఫుల్ వాస్తు ప్రకారంగా, అదేవిధంగా 100% మీకు నచ్చుతుంది. అదేవిధంగా లోన్ ఫెసిలిటీస్ అవైలబుల్ ఉన్నటువంటి హౌస్ అండి. ఒకసారి ఇల్లు ఫుల్ డీటెయిల్స్ అయితే మీకు చెప్తానండి, లేట్ చేయకుండా. ఈ ఇల్లు మీకు ఈ ఇల్లు వచ్చేసి సౌత్ ఫేస్ అయితే ఉంటుంది. అదేవిధంగా ఇంటి సైజ్ వచ్చేసి 30 into 40 అండి, 2.75 CENTS అయితే ఉంటుంది. అదేవిధంగా ఈ ఇల్లు FCI కాలనీలో కన్స్ట్రక్షన్ చేస్తూ, అదేవిధంగా ఫుల్ కబోర్డ్ వర్క్తో ఉన్నటువంటి హౌస్ అండి. మీరు ఇల్లు చూసి మళ్ళీ మీకు కబోర్డ్ వర్క్ చేయించుకోవాలనే ఆలోచన లేకుండా బిల్డర్ గారు ముందుగానే కబోర్డ్స్ అయితే వేయించి సేల్ చేస్తున్నారండి. ఎందుకంటే మంచి గ్రాండ్ లుక్తో, అదేవిధంగా మంచి లొకేషన్లో, చుట్టూ హౌసెస్ మధ్యలో, ఇటు నంద్యాల హైవే కూడా చాలా దగ్గరట్లయితే ఉంటుంది. చుట్టూ మీకు ఏదైనా సరే చెక్ చేసుకొని కూడా ఇల్లు చూసుకోవచ్చండి. ఇల్లు వచ్చేసి మీకు ఓనర్ గారు జస్ట్ 63 ల్యాక్స్ మాత్రమే చెప్తున్నారు అండి. 63 లక్షలైతే ఇంటికి చెప్తున్నారు. ఫిక్స్డ్ అయితే కాదండి, నెగోషియబుల్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఎవరైనా సరే మన ఛానల్ ఫస్ట్ టైం వచ్చింటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. అదేవిధంగా మీకు కర్నూలులో ఎక్కడైనా సరే మంచి మంచి వీడియోస్ చూడడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ప్లాట్స్ కానీ ఇండివిజువల్ హౌస్ కానీ తీసుకున్నాలనుకుంటే కూడా మా నంబర్ని అయితే కాంటాక్ట్ అవ్వగలరు. అదేవిధంగా ఈ ఇంటి వాస్తు ప్రకారంగా నిర్మించినటువంటి హౌసు. ఈ ఇల్లు వచ్చేసి మీకు డబల్ బెడ్రూమ్, అదేవిధంగా హాల్, మాస్టర్ బెడ్రూమ్, ఒక చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే ఉంటుంది. ఇంటికి అన్ని వసతులు, బోరు, సంపు అప్రూవల్ కూడా ఉన్నటువంటి హౌసు. మీకు లోన్ ఫెసిలిటీస్ కూడా ఇబ్బంది లేకుండా లోన్ కూడా వచ్చే అవకాశం ఉంటుందండి. ఎవరికైనా సరే ఇల్లు కొనాలనుకుంటే ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే హాల్లో కూడా చాలా స్పేస్గా గ్రాండ్గా అయితే ఉంటుంది. అదేవిధంగా మెయిన్ డోర్ వచ్చేసి మీకు టేక్ డోర్ ఇస్తూ ఈ ఇంటికి వచ్చేసి చుట్టూ సేఫ్టీగా గ్రిల్స్ కూడా ఫిట్ చేయడం జరిగిందండి. ఎందుకంటే సేఫ్టీ కూడా గ్రిల్స్ ఇస్తూ, అదేవిధంగా వాషింగ్ చేసుకోవడానికి వాషింగ్ ఏరియా, అదేవిధంగా విత్ కబోర్డ్స్తో కూడా ఉన్నటువంటి master bedroom with attached bathroom, అదేవిధంగా children's bedroom with attached bathroom. ఎవరైనా సరే ఫ్యామిలీ వచ్చిన వాళ్ళకు కూడా యూజ్ చేసుకోవడానికి కామన్ వాష్రూమ్ కూడా స్టెప్స్ దగ్గర అయితే ఉంటుంది. మీకు ఎవరికైనా మంచి లొకేషన్లో ఇల్లు తీసుకునాలనే ఆలోచన కలిగి ఉంటే ఇది సౌత్ ఫేస్ అండి. ఈ ఇల్లు వచ్చేసి మీకు ఫుల్ కబోర్డ్ వర్క్తో ఉన్నటువంటి హౌస్. అదేవిధంగా ఈ ఇంటికి ప్రైజు 63 ల్యాక్స్ మాత్రమే చెప్తున్నారు. మీకు ఈ హౌస్ చూడాలి అనుకున్న వాళ్ళకైతే మా నంబర్కి అయితే ఒకసారి అయితే కాంటాక్ట్ అవ్వండి. మేము దగ్గరుండి మీకు హౌస్ చూపించి ఓనర్తో మాట్లాడించే బాధ్యత మాదే. తప్పకుండా సరే మా నంబర్కి అయితే కాంటాక్ట్ కావాలి. ఇంకా ఏదైనా సరే సందేహాలు ఉంటే కూడా మా నంబర్ని అయితే contact. Please subscribe, share and like. Thanks for the watching.